పొలాలకు స్ప్రే చేయడానికి ఈ విధంగా స్ప్రే పంపును మోయాల్సిన అవసరం లేదు. ఒక 50 మీటర్ల నుంచి 100 మీటర్ల వరకు పైపు అవైలబుల్గా ఉంటాయి. దీన్ని కనుక కనెక్షన్ చేసుకున్నట్లయితే మనం దీన్ని మోయాల్సిన అవసరం లేదు. ఎంత దూరమైనా ఒక ఎకరం నుంచి 2 ఎకరాల వరకు పైప్ లైన్ దగ్గర పెట్టుకున్నట్లయితే అక్కడ మందు పోస్తా అంటే దీన్ని పోవడమే. చాలా మంచిగా ఉంటుంది. ఎక్కువ రేటే ఉండదు. అంత సెట్ మొత్తం కలిసి ఒక 15,000 వరకు లభిస్తుంది మార్కెట్లో. ఇట్లయితే రైతులకు ఎఫెక్ట్ పడదు, భుజం పైన భుజాల పైన కానీ చాలా మంచిగా ఉంటుంది. ఒక ముగ్గురు వ్యక్తులు అవసరం పడతారు. ఒకరు స్ప్రే చేయడానికి, మధ్యలో పైప్ పట్టుకోవడానికి, ఒకరు వాటరు పెస్టిసైడ్స్ పోయడానికి. ఏంటంటే పంపు మోసుడు బాగా ఇబ్బంది అవుతుందని పైపు తోటి స్ప్రే చేసినాం. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూస్తే ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం ద్వారా మన వీడియో ఇంకా నలుగురు రైతులకు, ఫార్మర్స్కి వెళ్ళిపోతుంది. అలా వారు కూడా దీని గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు, ముందు జాగ్రత్త పడి స్ప్రే చేసుకుంటారు. కలుపుకొని పోసేసుకున్నాం. ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది నాకు తెలిసి. ఏంటంటే దోమలో 3 రకాలు ఉంటుంది. అంటే దోమ రాకముందు కొట్టేది, దోమ 20 నుంచి 25 దోమలు కనబడ్డప్పుడు కొట్టేది ఉంటుంది, మళ్ళీ తీవ్రంగా ఉన్నప్పుడు కూడా స్ప్రే కొట్టేటి ఉంటాయి అవి.